49 మంది ఎమ్మెల్యేల మద్దతు అన్నారు కదా. చాలా మంది ఏం చెప్తున్నారంటే అది 175/3 ఉంటుంది లేదా 164/3 ఉంటుంది అంటున్నారు. కాబట్టి అది 50+ ఉంది కదా. అలా అయితే 56, 58 అలా ఒక ఎమ్మెల్యేలు సంఖ్య ఒక సీటుకి.
అదేనండి, అదే చెప్తున్నాను నేను, క్యాలిక్యులేషన్ నేను చెప్తున్నాను.
అంటే మీరు 49 చెప్పారు, 49 కాదు, 49 కంటే ఇంకా ఎక్కువ, అది 58 56 అలా ఉంటుంది అని ఒక లెక్క.
నేను అదే చెప్పాను, నేను 59 చెప్పాను, నేను 49 చెప్పలేదు. ఓవరాల్ గా నేను 59 చెప్పాను.
ఓకే, 59.
సో ఇది 59 చెప్పాను నేను, 49 కాదు.
రైట్.
బట్ ఇదేదైతే ఉందో మీరు 151 మంది ప్లస్ మాకున్నటువంటి ఎమ్మెల్యేలు మొత్తంగా వీళ్ళు ఏదో ఊహల్లో విహరిస్తున్నటువంటి ఏదైతే 45 మంది అసంతృప్తులు ఉన్నారు అనేటువంటిది అది వీళ్ళ అభూత కల్పన. tdp పార్టీ వాళ్ళు అలా ఒక ఇల్యూషన్ లో ఉండి పాపం వాళ్ళు తృప్తి పడుతున్నారు. వాళ్ళ సంతోషాలను మనం ఎందుకు కాదనాలి చెప్పండి, వాళ్ళని తృప్తి పడలేవండి. ఈ రోజు ఎవరు కూడా బయటికి వెళ్ళినటువంటి పరిస్థితి లేదు. ఎంపీలు వెళ్ళారు, కొంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇంతవరకు ఎవరు కూడా tdp పార్టీలో కానీ జనసేనలో కానీ చేరినటువంటి పరిస్థితి లేదు. ఈ రోజు దంపుడు కళ్ళెం ఆశలు tdp పెట్టుకున్నట్లుగా కనిపిస్తుంది.
దింపుడు కళ్యాణ్ అండి.
ఒకటండి, tdp పార్టీ పుట్టిన దగ్గర tdp పార్టీ పెట్టినప్పటి నుంచి కూడాను ఎప్పుడైతే నామినేటెడ్ rajya sabha వస్తుందో అప్పుడు బీసీలు ఊరించి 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 ఆ తర్వాత ఏ సామాజిక వర్గానికి కట్టబెడతారో మనం అందరం చూసాం chandrababu నాయుడు గారిది. ఎవరు మన కనకమేడల గారికి ఎలా వచ్చిందో rajya sabha సీటు, ఎవరిని వర్లరామయ్య గారిని పాపం జీవిత కాలం పాటు rajya sabha ఇస్తానని ఊరించి ఊరించి ఒక దళిత అయినటువంటి ఎమ్మెల్యేని, దళిత నాయకుడిని ఊరించి ఆ తర్వాత ఇవ్వకుండా జీవిత కాలం మొత్తం ఎదురు చూసినటువంటి పరిస్థితి tdp పార్టీలో ఉన్నది.
ఓకే, సరే సరే అండి, కొన్ని సరే.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి బీసీ నాయకులు బ్రహ్మరథం పడుతున్నారు. బీసీ ఓట్లు గుంపగత్తగా రేపు వైఎస్ఆర్సీపీ పార్టీకి పడబోతున్నాయి. ఈ రోజు ఈ రకంగా నానబెట్టి నానబెట్టి నాయకుల్ని, ద్వితీయ శ్రేణి నాయకుల్ని rajya sabha ఇస్తామని లేకపోతే ఎమ్మెల్సీ ఇస్తామని చివరికి ఇవ్వకుండా మోసం చేసింది tdp పార్టీ. ఈ రోజు అందుకే ఆ పార్టీకి కేవలం 23 స్థానాలు ఉన్నాయి. ఆ 23 స్థానాల్లో కూడా దాదాపు 3-4 ఎమ్మెల్యేలు మా వైపు వచ్చే ఉన్నారు.
8 మంది అటు నుంచే వస్తారు, tdp నుంచి గెలిచిన నలుగురు, మరొక నలుగురు, మొత్తం 8 మంది అటు నుంచి ఇటే వస్తారు అంటున్నారని tdp వాళ్ళు.
దీన్ని వాళ్ళు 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 అటు నుంచి ఇటే వస్తే మీ ఇప్పటిదాకా ఎందుకండి? జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ ఎమ్మెల్యేలు అందరూ ప్రకటించేశారు, ఇప్పటివరకు ఎందుకు? ఎప్పుడో వచ్చేవాళ్ళు కదా. మా అందరిది దాదాపు 5 లిస్టులు వేసేసారు. ఆ దాదాపు అన్ని నియోజకవర్గాలకి కన్వీనర్ని ప్రకటించారు. వీళ్ళు ఉన్నారు కదా, tdp janasena పొత్తు ఏదైతే ఉందో, మరి ఇది పొత్తు మరి రాష్ట్రానికి పట్టిన పీడ మరి అర్థం కావట్లేదు. ఈరోజు పొత్తు అంటారు. ఆ పొత్తు నియమాలు ఎవరూ పాటించరు. chandrababu నాయుడు గారు ఆయనకై ఆయన ప్రకటన చేసుకుంటారు ఎమ్మెల్యే సీట్లు, janasena గారు నాకు కూడా ఒత్తిడి ఉంటుందని ఆయన ప్రకటన చేసుకుంటారు. ఎంత నీచమైన రాజకీయం ఈ రోజు janasena tdp పార్టీ ఉన్నటువంటి అలయన్స్, సోకాల్డ్ అలయన్స్ ఆడుతుందంటే ఈ రోజు janasena bjp అలయన్స్ లో ఉందని చెప్పి ఎలక్షన్ అఫిడవిట్ లో అప్లికేషన్ పెడతారు janasena. కానీ పబ్లిక్ లోకి వచ్చేపటికి tdp janasena అంటారు.
కానీ అవన్నీ జనాలు పట్టించుకునే స్థితిలో లేరండి.
మీరు ఎందుకు లేరండి?
అది నైతికం అనైతికం అని అన్నది పట్టించుకునే స్థితిలో లేరండి జనాలు.
ఎందుకు లేరు? ఖచ్చితంగా పట్టించుకుంటారు. ఎందుకు లేరండి? ఎవరు చెప్తారు? జనాల పల్స్ ఎలా తెలుస్తుంది?
ఏమండి, tdp janasena అనేది, tdp janasena bjp అనేది కొత్తగా మొన్నటి వరకు అంటే బాగా అంటే గొడవలు పెట్టుకుని ఇప్పుడేం కొత్తగా షర్మిల గారు congress లోకి వెళ్ళగాలి అనేది, షర్మిల గారు congress లోకే వెళ్ళగాలి అనేది దీన్ని ఇంకా జనాలు తప్పుపడతారంటారా?
రేపు ఓట్లు పడినప్పుడు తెలుస్తుంది. రేపు ఓట్లు పడినప్పుడు తెలుస్తుందండి. మీటర్ ఏమంటే తెలియదు కదా.
అన్నను ఎదిరించి అన్న ఎక్కుపెట్టిన బాణం అన్నకే గుచ్చుకునే విధంగా ఉన్న ఆ బాణం congress లోకి చేరింది, దానికంటేనా ఇంకా?
షర్మిల గారు congress లోకి వెళ్ళారండి. కాదండి, ఒక కుటుంబంలో రెండు పార్టీలు ఉండడం అనేది అదేమి ప్రకృతి విరుద్ధమేం కాదు. చాలా నాయకులు, చాలా మంది నాయకులు, చాలా మంది బ్రదర్స్, సిస్టర్స్, వైఫ్, హస్బెండ్ ఎవరు వేరే వేరే పార్టీల్లో ఉన్నారు.
మరి ఏంటి పార్టీలు పొత్తులు ఉండడం కూడా అనైతిక, అది కూడా ప్రకృతి విరుద్ధం కాదు కదండి.
ఆవిడ ప్రకృతి విరుద్ధ tdp janasena పొత్తులో ఉన్నట్లు వాళ్ళు ఎలక్షన్ అఫిడవిట్ లో ఇచ్చారా అండి? చెప్పండి, నేను చూపిస్తాను డాక్యుమెంట్.
ఇస్తారండి.
ఇప్పుడు వాళ్ళు డాక్యుమెంట్ ఏమి ఇచ్చారంటే janasena bjp పొత్తులో ఉన్నట్టు, tdp janasena పొత్తులో ఉన్నట్టు ఇవ్వలేదు వాళ్ళు.
ఓకే
వాళ్ళు ఎలక్షన్ మ్యాండేట్ కింద వాళ్ళు ముందుకు తీసుకెళ్ళింది ఏంటంటే janasena bjp పొత్తులో ఉన్నట్టు. కానీ వాళ్ళు బయటకు వచ్చి ఎలక్షన్స్ మేము pawan kalyan గారు మరి chandrababu నాయుడు గారు జైల్లో పడగానే రోడ్డు మీదకి వచ్చేసి రోడ్ల మీద పొర్లి పొర్లి మరీ పొత్తు ప్రకటించారు కదా. అది ఆయన స్వతంత్రంగా ప్రకటించారు, tdp ప్రకటించలేదు. ఆయనకై ఆయనే ప్రకటించుకున్నారు.
ఓకే రైట్ అండి.
ఎంత కార్యకర్తల వ్యతిరేకత ఉన్నా కానీ janasena పార్టీ.